గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారిని మాజీMLA.బాల్క సుమన్ రేవంత్ రెడ్డిపై గారిపై అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వొడితెల్ల ప్రణవ్ గారి ఆదేశాల మేరకు హుజురాబాద్ మండల అధ్యక్షులు కొల్లూరి కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ కార్యకర్తలు బాల్క సుమన్ దిష్టిబొమ్మకు చెప్పుల దండ వేసి దహనం చేశారు. అనంతరం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ బాల్క సుమన్ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని పోలీస్ స్టేషన్లో బాల్క సుమన్పై కేసు నమోదు చేయాలని కాంగ్రెస్ నాయకులు డిమాండ్ చేశారు.
కకృతి పడి ఆయనే ఈరోజు రేవంత్ రెడ్డి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మేము నిరసనగా ఈరోజు దిష్టి బొమ్మ, చెప్పుల దండలు, చెప్పులతో నిరసన తెలపడము, దిష్టి బొమ్మ కాలబెట్టడము, మా రేవంత్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి పాలాభిషేకం చేయడము, ఇలాంటి కేసులు ఆయన మీద కేసులు పెట్టాలి. ఇంకోసారి ఇట్లాంటివి మాట్లాడకుంటూ సరి అయిన కఠినంగా చర్యలు తీసుకొని ఆయన మీద కేసులు పెట్టాలి, రిమాండ్ పంపాలని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన బాల్క సుమన్ గారికి ఈరోజు చెప్పుల దండలేసి ర్యాలీ తీసి అనే దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది. ఈరోజు ఉడతల ప్రణయ్ బాబు గారి ఆదేశాల మేరకు ఈరోజు హుజురాబాద్ పట్టణం అంబేద్కర్ కాడ రేవంత్ రెడ్డి గారి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలను బాల్క సుమన్ గారు వెంటనే విత్డ్రా చేసుకోవాలి. లేని పక్షంలో ఆయన ఏడ తిరిగినా కూడా కఠినంగా శిక్షిస్తామని చెప్పి కార్యకర్తలు అందరూ ఏకమై బాల్క సుమన్ గారిని ఏడ తిరగకుండా చేస్తామని హుజురాబాద్ కాంగ్రెస్ మైనార్టీ అధ్యక్షుని లెక్క డిమాండ్ చేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్.